రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, విజయవాడలో కోర్టు భవన భవన నిర్మాణం కోసం నలభై ఐదు కోట్ల వరకు విడుదల చేశారు అని అన్నారు. ఏళ్ళు గడుస్తున్నాయి కానీ ఆ భవన నిర్మాణం అయితే పూర్తి కావట్లేదు అని కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. సో దీనిపై కొంతమంది పిటిషన్లు కూడా జారీ చేశారు. సో దీనిపై మీ ఒపీనియన్ ఏంటి సార్?
అది వాస్తవానికి క్లారిటీ ఏంటంటమ్మా, కోర్ట్సు అలాగే రోడ్సు కొన్ని కొన్ని కామన్గా ఉండే మౌలిక సదుపాయాలు ఏదైతే ఉన్నాయో అవి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులతో అండ్ మోరోవర్ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే నిధులతో కూడా మిక్సప్ అయి ఉంటుంది. నేషనల్ హైవేస్ కానీ, అలాగే దాన్ని ఏమంటారు ఈ కోర్ట్స్ సంబంధించి కానీ కొన్ని రకాల డిపార్ట్మెంట్లకి. ఇప్పుడు జనరల్గా ఫోర్ ఫోర్ ఎస్టేట్స్ అని అంటారు. అంటే నాలుగు ఉన్నతమైన వర్గాలు ఏంటంటే, అంటే సమాజాన్ని నడిపించేది కానీ దేశ భవిష్యత్తుని, చట్టాన్ని, రాజ్యాంగాన్ని నడిపించేవి నాలుగు అన్నట్టుగా. అంటే ఎట్లా అంటే ఫస్ట్ జ్యుడిషియరీ అంటే కోర్ట్స్, రెండోది లెజిస్లేటివ్ అంటే పరిపాలనా విభాగం, మన అసెంబ్లీది కానీ పార్లమెంట్కి సంబంధించి అది, మూడోది లా అండ్ ఆర్డర్ సంబంధించి, నాలుగోది మీడియా. అది సోషల్ మీడియా వచ్చి వాళ్ళ సోషల్ మీడియా కూడా యాడ్ అయింది మీడియాకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఏదైతే జర్నలిజం సంబంధించిందో ఇది. సో ఇందులో మొట్టమొదటిది అది ఫస్ట్ స్టేట్ అయిన జ్యుడిషియరీ విభాగం సంబంధించి కోర్ట్స్ ఏం చేస్తాయంటే హైకోర్టుకు సంబంధించిన నిధుల్ని భవనాలు కట్టాలి, కొత్త భవనాలు నిర్మాణానికి వాడుకున్నప్పుడు అక్కడ స్థానికంగా హైకోర్టు అర్జీ పెట్టుకున్నప్పుడు సెంట్రల్ నుంచి న్యాయ న్యాయశాఖ మంత్రి ఉంటారు కదా, కేంద్ర న్యాయశాఖ మంత్రి, అక్కడ నుంచి ఆ న్యాయశాఖ నుంచి నిధులు మంజూరు అవుతాయి. మంజూరు అయినప్పుడు ఏం చేస్తారంటే దానికి మన్ కొంత రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొంత నిధులు యాడ్ చేసి జమ చేసి మొత్తం మీద అదొక ప్రాజెక్ట్ కింద టెండర్ పిలిచి కట్టిస్తారు. ఈవెన్ హైవేస్ కూడా అంతే. దానికి కూడా ఎలా అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక రో ఒకరు అక్కడ నుంచి ఒకరికి టెండర్ ఇచ్చేసేటప్పుడు ఈ రోడ్లకి సుమారుగా ఒక అరవై రూ వంద రూపాయలు అయ్యింది అనుకుందాం. వంద రూపాయలు అరవై రూపాయలు డెబ్బై అరవై ఐదు రూపాయల నుంచి డెబ్బై రూపాయల మధ్యలో వరకు సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది. మిగతా ముప్పై రూపాయలు స్టేట్ గవర్నమెంట్ యాడ్ చేయాలి. దానికి సంబంధించిన భూమిని కూడా స్టేట్ గవర్నమెంటే సర్వే చేసేటప్పుడు దానికి మళ్ళీ రోడ్లు ఆ భూమి కావాల్సినప్పుడు వీళ్ళే సర్వే చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఈవెన్ రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి కానీ, ఇట్లా నేషనల్ హైవే సంబంధించి కానీ, కోర్టు సంబంధించి కానీ వచ్చేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకారం అందిస్తూ ఉమ్మడిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి సహకారంతోనే ఆ ప్రాజెక్టు కంప్లీట్ అవుతుంది. సో ఇక్కడ కోర్ట్స్ కూడా మంజూరైనప్పుడు నలభై ఐదు కోట్ల వరకు మంజూరు చేశారంట.
ఎప్పుడు ఇది? గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దాని అప్పుడు అర్జీ పెట్టుకుంటే ఆల్రెడీ అక్కడ కోర్టు స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఆ డిస్ట్రిక్ట్ కోర్టు హైకోర్టులో సరిగా ఐడియా లేదు నాకు, మొత్తానికి విజయవాడ అదే అమరావతి సరౌండింగ్స్లోనే అట్లా జరిగినప్పుడు ఆ నలభై ఐదు కోట్లకి వీళ్ళు ఒక ముప్పై కోట్లు జమ చేసి దాన్ని ముందు బడ్జెట్గా చూపించి దాని ద్వారా టెండర్లు పిలిచి అక్కడ కట్టడం జరుగుతుంది కదా. బట్ రాష్ట్ర ప్రభుత్వంలో ఏం చేశారట, ఆ నలభై ఐదు కోట్లు కూడా తినేశారంట. ఒక్క పని కూడా చేయకుండా, ఏ ప్రాజెక్టు టెండర్లు పిలవకుండా ఆ నలభై ఐదు కోట్లు కూడా స్వాహా అయిపోయాయి. ఇప్పుడు ఏమిటంటే దాని మీద ఎవరో ఏంటి భవనాలు ఎలాగ ఉన్నాయనంటే, ఇప్పుడు జడ్జి గారు కూర్చున్న ప్లేస్కి కూడా ఇది మీది కాదు లేచి వెళ్ళిపోండి అని ఎవడైనా వచ్చి అడిగాడు అనుకోండి, ఏంటి పరిస్థితి? ఒకసారి ఆలోచించండి. అది జస్ట్ సినిమాటిక్గా ఆలోచిస్తే ఏంటి దారుణం అనిపించదు. సో కోర్టులు భవనాలు సరిపోవట్లేదు. ఇప్పుడు ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే, మీరు ఎప్పుడైనా నాంపల్లి కోర్టుకు వెళ్తే మా పెద్ద బిల్డింగ్ ఉంటుంది, ఒక్కొక్క ఫ్లోర్లో దగ్గర దగ్గర ఒక ఏ ఏడుగురు ఎనిమిది మంది మేజిస్ట్రేట్లు ఉంటారు. Magistrate one, magistrate sixteen, magistrates అట్లా ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్లు ఉంటారు అక్కడ. ఆ మేజిస్ట్రేట్ అంటే న్యాయమూర్తులు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క మన ఆఫీస్ అంత ప్రాంగణం లాగా ఒక్కొక్క ఛాంబర్ లాగా పెట్టి జడ్జి గారు ఆ ముందు కూర్చున్న లాయర్లు, లేదంటే ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళు ఒకవైపు, ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళు ఒకవైపు నిలబడి మాట్లాడుకునేలాగా వన్ బై వన్ ఉంటుంది, గందరగోళంగా ఉంటుంటుంది. అంటే ఇంతమంది రిక్రూట్ చేసేసరికి ఇంకా పెండింగ్లో ఉంటున్నాయి, లక్షల్లో కేసులు ఉన్నాయి. సో వాటిని త్వరితగతం చేయడానికి ఒక్కోసారి రిక్రూట్ చేస్తూ ఉంటారు. సో అలా చేసేటప్పుడు ఆ బిల్డింగ్స్ ఉండాలి కదా. ఇప్పుడు ఒకటే బిల్డింగ్ ఉంది, ఒక ఇరవై మంది మేజిస్ట్రేట్లు వచ్చారు అక్కడికి న్యాయమూర్తులుగా, వాళ్ళందరూ ఎక్కడ కూర్చుంటారు?
ఉండాలి.
ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర, ఇక్కడ ఒక కేసు, అక్కడ ఒక కేసు, అక్కడ ఒక కేసు, అలాగా ఎప్పటికప్పుడు త్వరితగతిన అయితే కదా. ఇప్పటికే పెండింగ్ ఉన్నాయి. అందుకు కొత్త భవనాల శాంక్షన్ కోసం మంజూరు చేశారు. మంజూరు చేసినప్పుడు ఏం చేయాలి? దానికి రాష్ట్ర ప్రభుత్వం కొంత ల్యాండ్ అది చూపించాలి, దాంతోపాటు ఈ ముప్పై కోట్లు జమ చేసి దాన్ని చూపించి అప్పుడు దాని నుంచి నిధుల కిందగా వాడుకోవాలి. ఆ ముప్పై కోట్లు జమ చేయకపోగా నలభై ఐదు కోట్లు స్వాహా చేశారు. ఒక ఆయన కేసు వేస్తే, పిటిషన్ వేస్తే ఇది ఇప్పుడు బయటకు వచ్చిన అంశం. ఇప్పుడు ఏమైంది, అడ్వకేట్ జనరల్కి కోర్టు నిలదీసింది. బాబు ఏంటి నిజమేనా? సార్ సార్ మరి ఏంటి పనులు ఏం చేశారా? చేయలేదు. ఆ డబ్బులు ఏమయ్యాయి? మీరు మాకు ఇమీడియట్గా అది జమ చేయాలి. మీరు జమ చేస్తామనుకున్న, రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తామనుకున్న ముప్పై కోట్లు కూడా మరొక వారము పదిహేను రోజులు గడువు ఇచ్చి కూడా జమ చేయమని కోర్టు తీర్పిచ్చింది. మీకు అర్థమైందా? ఇప్పుడు మీరు ఇమీడియట్గా ఏదైతే నలభై ఐదు కోట్లు స్వాహా చేసేసారో, స్వాహా చేశారో లేదా దాచిపెట్టారో ఇంకెక్కడ ఉంచారో, అక్కడైతే ఆ జమ చేసే దగ్గర మాత్రం కనబడట్లేదు అకౌంట్లో. సో అక్కడ జమ చేయండి ఇమీడియట్గా నలభై ఐదు కోట్లు. మీరు రాష్ట్ర ప్రభుత్వం తరపున జమ చేయాల్సిన ముప్పై కోట్లు కూడా మరొక వారం పదిహేను రోజులు గడువిస్తాం, అది కూడా జమ చేసి అప్పుడు పనులు స్టార్ట్ చేయండి అన్నట్టుగా ఆల్రెడీ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అది కొంచెం మళ్ళీ క్లారిఫికేషన్ కోసం వాయిదా తీసుకున్నారు వీళ్ళు. అంటే ఆ మిగతా ముప్పై కోట్లు కట్టడానికి, ఈ నలభై ఐదు కోట్లు అయితే మాత్రం కట్టమని చెప్పేసింది. సిగ్గుచేటు కదమ్మా, అడ్వకేట్ జనరల్ అయ్యండి మీరు కూడా. ఇప్పుడు ఎవడైనా అన్యాయం చేస్తే కోర్టుకు వస్తాం, కోర్టులోనే అన్యాయం జరిగితే ఇంకెక్కడికి వెళ్తారు వాళ్ళు? చూడండి ఎంత కామెడీగా అనిపించట్లేదు. అంటే వ్యవస్థ ఎట్లా అయిపోతుంది? ఇట్లాంటివి ఒక విధంగా ఇటువంటి న్యూస్లు బయటకు వస్తే అమ్మా చాలామందికి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం సన్నగిలుతుందండి,
సామాన్య ప్రజలకి మరి వాళ్ళకే న్యాయం లేదు, మాకెంతవరకు న్యాయం అవుతుందన్న అనుమానం కూడా మొదలవుతుంది కదా సార్.
మొదలవుతుంది, మొదలైపోయింది ఆల్రెడీ. అదే అంటున్నాను, వాళ్ళ మీద ఉన్న నమ్మకం సన్నగిల్లుతుంది అంతే కదా. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉండాల్సింది వాళ్ళ దగ్గర కూడా తీసి అది ఖర్చు పెట్టేశారో, దుర్వినియోగం చేశారా, లేదంటే ఇంకేమైనా విధానికి వాడారనో, మీరు మంచికే వాడామని చెప్తారు, సంక్షేమ పథకాలకే వాడామని చెప్తారు, లేదా ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వడానికి వాడామని ఏదో ఒకటి సాకు చెప్తారు. మరి కప్పుచ్చాలంటే ఏదో ఒకటి చెప్పాలి కదా, కవరింగ్ ఆన్సర్ ఇవ్వాలి కదా, చెప్పొచ్చు. కానీ ఏ ముందు చూపించాలి కదా, ఆ తర్వాత మీరు చెప్పొచ్చు. మీరు చూపించండి ముందు.
ముందు ఖర్చు పెట్టిన వీటికి సాక్ష్యాలు,
ఇది కూడా ఎలా చేసేస్తారు? గుడి గుడిలో లింగం కూడా మీరు ఎలా మింగేస్తారు? మీకు ఎక్కడ హక్కు ఉంది కేంద్రం నుంచి వచ్చిన నిధుల్ని? పోనీ మీ రాష్ట్రం నుంచి కలపాల్సిన ముప్పై కోట్లు పోనీ మీరు తినేసారు కలపలేదంటే అర్థం ఉంది. ఆ నలభై ఐదు కోట్లు అలా ఉంచాము, మా నుంచి కలపాల్సిన ముప్పై కోట్లు కలపలేదంటే ఒక అర్థం ఉంది. అంటే అది కూడా కరెక్ట్ కాదు. ఎప్పుడో మంజూరైంది, ఇప్పుడో కలపకపోవడం ఏంటి? ఇన్ని కోట్లు ఇంత ఇది అవుతుంది కదా, వాళ్ళు తిరగడానికి, చేయడానికి, వాళ్ళ పథకాలకి, లేదంటే వాళ్ళ బందోబస్తుకి, వాళ్ళ సెక్యూరిటీకి, వాళ్ళ శాలరీస్కి.
ప్రోటోకాల్స్కి.
మరి అవుతున్నప్పుడు ఆ ముప్పై కోట్ల వాళ్ళకి ఒక లెక్క. పెద్ద పెద్ద ప్రాజెక్టులు, పెద్ద పెద్ద గతంలో కూడా కొంతమంది నాయకులు స్కాములు చేసినవి ఉన్నాయిగా, వాళ్ళకి ముప్పై కోట్లు ఒక లెక్క కాదు కదా. మరి అది కూడా పో ముప్పై కోట్లు జమ చేయలేదు సరికదా, అందులో ఉన్న నలభై ఐదు కోట్లు కూడా తినేశారంటే దానికి అథారిటీ ఎవరు? ఆ నలభై ఐదు కోట్లు బయటికి ఎలా తీసుకోగలిగారు? అడ్వకేట్ జనరల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సమాధానం చెప్పాలి. ఏమని చెప్తారు? కోర్టు మొట్టికాయలు పెట్టినా అక్షంతలు వేసినా పట్టించుకోవట్లేదు. మీరు అన్నట్టు ఇంకా ఏంటి మన సామాన్య పరిస్థితి అనే అనుమానం స్టార్ట్ అయ్యి పెద్దదైతే ఇంకా పరిస్థితి ఏంటి? కాబట్టి ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ప్రభుత్వ ఆస్తులను తాకట్లు పెడుతున్నారు, ఎక్కడికక్కడ అన్నీ అవకతవకలు జరుగుతున్నాయి. అసలు ఎక్కడ తెలంగాణ ప్రభుత్వంలోనే రోజుకొక అంశం తెర మీదకి వస్తుంది గత ప్రభుత్వంలో జరిగినవి. మరి ఇంకా రేపు పొద్దున ఆంధ్రాలో టీడీపీ జనసేన ప్రభుత్వం వస్తే ఇంకెన్ని విషయాలు బయటకు వస్తాయో let's wait and see.